మాతరం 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 మాతరం.
भारत माता की भारत माता की माता की मातरम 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 मातरम। भारत माता की जय। जय माता, जय जय माता, जय जय माता। भारत माता की, भारत माता की जय। श्री राम, जय श्री राम, పవనపుత్ర హనుమాన్ की।
జై శ్రీరామ్।
నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
జిందాబాద్ భారతీయ జనతా పార్టీ।
ఒకసారి కింద లాగండి, లాగే ఒకసారి కట్ చేయండి.
भारत माता की, भारत माता की, भारत माता की, भारत माता की, भारत माता की। माता की, भारत माता की माता, जय जय माता। जिंदाबाद भारतीय जनता पार्टी, जिंदाबाद भारतीय जनता पार्टी। भारत माता की। వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం। బల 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 భారత్ మాతా కీ। మాతరం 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 మాతరం।
మార్చి మార్చి.
భారత్ మాతా కి, భారత్ మాతా కి, భారత్ మాతా కి. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, పురంధేశ్వరి గారి నాయకత్వం, పురంధేశ్వరి గారి నాయకత్వం, పురంధేశ్వరి గారి నాయకత్వం. భారత్ మాతా కి.
అందరికీ నమస్కారం.
అది రాదులే రాదులే.
స్టార్ట్ చేయొచ్చా? పాత్రికేయ మిత్రులందరికీ ముందుగా నా నమస్కారాలు నేను తెలియజేస్తూ భారతీయులందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇవాళ తిరిగి మనం మనల్ని దేశ సేవకి అంకితం చేసుకోవాల్సినటువంటి రోజుగా నేను భావిస్తున్నాను. పునరంకితం కావాల్సినటువంటి ఆవశ్యకత చాలా ఉన్నది అని చెప్పి ప్రజలందరూ కూడా గుర్తించాలి. నిజం చెప్పాలంటే ఈ రోజున మన దేశ స్వాతంత్రానికి బలిదానం చేసినటువంటి ఎందరో మహనీయుల్ని స్మరించుకుంటూ వారికి నివాళులు అర్పించవలసినటువంటి రోజు మాత్రమే కాదు, రాజ్యాంగ స్ఫూర్తి ఏదైతే ఉందో, సహభాతృత్వం కావచ్చు, సమసమాజ స్థాపన కావచ్చు, అందరికీ సమానత్వం అందించడం కావచ్చు, స్వాతంత్రం కావచ్చు, వాటన్నిటినీ కూడా దృష్టిలో పెట్టుకుని తిరిగి మనం ఆ స్ఫూర్తికి పునరంకితం అవ్వాల్సినటువంటి ఆవశ్యకత చాలా ఉంది. మరి ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆది నుండి కూడా ఏదైతే రాజ్యాంగ స్ఫూర్తి ఉన్నదో, దేశంలో ఉన్నటువంటి పేద ప్రజలకి అదేవిధంగా అన్ని వర్గాల వారికి న్యాయం చేయాలి అనేటువంటి ఆలోచనతోటి రాజ్యాంగ స్ఫూర్తికి అనుగుణంగా అంత్యోదయ అనేటువంటి ఒక మూల సిద్ధాంతం ఏదైతే ఉందో దాన్ని ముందుకు తీసుకుని వెళ్తూ ఈరోజు మన ప్రధాని నరేంద్ర మోడీ గారు ఏ విధంగా ఆ అంత్యోదయ అనేటువంటి స్ఫూర్తి నుండి, అది మాత్రమే కాకుండా రాజ్యాంగం యొక్క స్ఫూర్తి నుండి వారు స్ఫూర్తి పొందుతూ సబ్కే సాత్ సబ్కా వికాస్ అనేటువంటి నినాదంతో వారు ముందుకు వచ్చారో ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు అని చెప్పి మేము భావిస్తున్నాము. ఈ యొక్క నినాదం ఏదైతే ఉందో సబ్కే సాత్ సబ్కా వికాస్ అన్నది, అది కేవలం నినాదం మాత్రమే కాదు, భారతీయ జనతా పార్టీ విశ్వాసం కూడా. ఎందుకంటే మరి అధికారంలోకి వచ్చిన నాటి నుండి నేటి వరకు కూడా భారతీయ జనతా పార్టీ నాయకత్వంలో ఉన్న కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి పథకాలు కావచ్చు, చేపట్టినటువంటి కార్యక్రమాలు కావచ్చు, అవన్నీ చూసినట్లయితే సమాజంలో అందరికీ న్యాయం చేయాలి అనేటువంటి భావన మనకి స్పష్టంగా కనబడుతుంది. దానికి విరుద్ధంగా ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితుల్ని కనుక చూసినట్లయితే మనకి ఆ రాజ్యాంగ స్ఫూర్తి ఏదైతే ఉందో, సమసమాజ స్థాపన అని చెప్పి మనం అంటున్నాము, కానీ రాష్ట్రంలో ఏ వర్గం వారికి కూడా న్యాయం చేయనటువంటి పరిస్థితిని ఇవాళ మనం రాష్ట్రం చూస్తున్నాం. వాక్ స్వాతంత్రం ఇవాళ మన రాజ్యాంగం మనకిచ్చినా కూడా ఇవాళ ఎవరైనా సరే ప్రభుత్వం తప్పు చేస్తుంది అని గళం విప్పినట్లయితే, విధాన లోపాలను ఎత్తి చూపినట్లయితే, రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అవినీతి మీద గళం విప్పినట్లయితే వెంటనే వారి మీద కేసులు పెట్టి వారిని జైళ్ళకి పంపించి ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితిని మనం రాష్ట్రంలో చూస్తున్నాం. అదేవిధంగా ప్రజలు for the people, by the people, of the people అని అంటారు. అంటే ఏ ప్రభుత్వం అయినా సరే ప్రజా సేవకి అంకితం అవ్వాలి అని చెప్పి మన రాజ్యాంగం తెలుపుతుంది. కానీ రాష్ట్రంలో కనుక పరిస్థితులు చూసినట్లయితే ప్రజల సంక్షేమాన్ని విస్మరిస్తూ, అదేవిధంగా రాష్ట్ర అభివృద్ధికి తిలోదకాలు ఇస్తూ ఇవాళ కేవలం తన జేబులు, తన అస్మదీయుల జేబులు ఏ విధంగా నింపాలా అనేటువంటి ఆలోచన తప్పించి రాష్ట్రానికి న్యాయం చేయాలి అనేటువంటి భావన మనకి సంపూర్ణంగా ఇక్కడ కనపడినటువంటి నేపథ్యం. కనుక ఖచ్చితంగా ఇది రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధం అని చెప్పి భారతీయ జనతా పార్టీ గట్టిగా విశ్వసిస్తున్నటువంటి విషయం. మరి ఇదే అవకాశాన్ని పురస్కరించుకుని ఇవాళ పద్మవిభూషణ్ అవార్డు గ్రహీతలుగా ఉన్నటువంటి పెద్దల వెంకయ్యనాయుడు గారికి, అదేవిధంగా చిరంజీవి గారికి, మరి పద్మ అవార్డు గ్రహీతగా ఉన్నటువంటి ఉమామహేశ్వరి గారికి, వారి ముగ్గురికి కూడా అంటే తెలుగువారు అందరికీ నేను శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రత్యేకించి మన వారికి హృదయపూర్వకంగా నేను శుభాకాంక్షలు వారికి కూడా తెలియజేస్తున్నాను. సోదరులు సత్య గారు.
దేశ ప్రజలకి, ముఖ్యంగా తెలుగు ప్రజలందరికీ కూడా 75వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మన ఘనమైన వారసత్వ సంపద, ఉత్కృష్టమైన సంస్కృతి కారణంగా దేశంలో ఇన్ని రకాల ప్రాంతాలు, భౌగోళిక పరిస్థితులు, కులాలు, భాషలు, విభిన్న సంస్కృతులు ఉన్నప్పటికీ కూడా ఈ భిన్నత్వంలో ఏకత్వం సాధించడానికి మన రాజ్యాంగంలో పొందుపరిచిన అంశాలు ప్రధాన భూమిక పోషిస్తాయి. ఇవాళ దేశం, భారతదేశం ప్రపంచ వ్యాప్తంగా ప్రత్యేకమైన గౌరవాన్ని పొందుతోంది. భారతీయులందరూ కూడా గుర్తింపు పొందుతున్నారు. ఎంతో బలహీన దేశంగా ఉంటున్న, ఆర్థిక పరంగా కానీ రక్షణ పరంగా కానీ ఉంటున్న ఈ దేశం గత 10 సంవత్సరాలుగా అన్ని రంగాల్లో ఎంతో పురోగతి సాధించి ఇవాళ ప్రపంచ దృష్టిని ఆకర్షించే పరిస్థితి నెలకొని ఉంది.
ఒకవైపు భారత సౌభ్రాతత్వానికి ఎటువంటి విఘాతం కలిగినా ఉపేక్షించకుండా వారికి అర్థమయ్యే భాషలోనే సమాధానం చెప్తూ, రెండో వైపు అవసరం ఉన్న చోట ఇబ్బందుల్లో ఉన్న దేశాల్ని ఆదుకుంటూ వసుదైవ కుటుంబకం అనే భావనకు నిజమైన నిర్వచనం ఇవాళ మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు తెలియజేస్తున్నారు. దేశవ్యాప్తంగా అన్ని రంగాలకి, అన్ని వర్గాలకి న్యాయం చేస్తూ ఏదైతే రాజ్యాంగంలో పొందుపరిచి ఉందో సమన్యాయం, స్వేచ్ఛ, సమానత్వం, ఈ మూడింటికి ఈ రాజ్యాంగ స్ఫూర్తికి కట్టుబడి ఇవాళ దేశాన్ని అన్ని రంగాల్లో ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం నరేంద్ర మోడీ గారు చేస్తున్నారు. అదే సమయంలో దురదృష్టవశాత్తు సమాఖ్య వ్యవస్థలో కొన్ని రాష్ట్రాలు తమ బాధ్యతలను విస్మరించి వ్యవహరించడం దేశ పురోభివృద్ధికి విఘాతం కలిగిస్తుందనే విషయం కూడా ప్రజలు గమనించాల్సి ఉంది. ఇవాళ ఈ రాష్ట్రంలో andhrapradesh లో ముఖ్యంగా ఒక అప్రకటిత ఎమర్జెన్సీ కొనసాగుతా ఉంది. పాలన గాలికి వదిలేసి సంక్షేమాన్ని మర్చిపోయి ప్రజల్ని మోసం చేస్తూ ఇవాళ పాలన సాగించే ప్రయత్నం చేస్తున్నారు. ఈ రకమైన, ఎందుకంటే దేశం వృద్ధి సాధించాలంటే, పురోగతి సాధించాలంటే రాష్ట్రాల బాధ్యతగా ఉంటుంది. ఈ సందర్భంలో దేశ ప్రజలకి, రాష్ట్ర ప్రజలకు కూడా నేను చేస్తున్న విన్నపం ఏంటంటే, రాజ్యాంగ స్ఫూర్తికి కట్టుబడి మనం అందరం కూడా మళ్ళీ ఏదైతే ఈ థీమ్ తీసుకున్నామో ఇవాళ వికసిత భారత్, భారత్ ప్రజాస్వామ్యానికి మాతృక అనే థీమ్ తీసుకున్నామో వీటిని ప్రపంచానికి తెలియజేయాల్సిన అవసరం ఉంది. ఒక వికసిత్ భారత్ని, అభివృద్ధి చెందిన భారత్ని మనం అందరం కలిసి సమిష్టిగా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో నిర్మించుకోవాల్సిన అవసరం ఉంది.
గత 26 సంవత్సరాలుగా ఏలూరుకు చెందినటువంటి సుబానీ అనబడేటువంటి జెండా సుబానీగా పేరొందినటువంటి వీరు జెండా సుబానీ గారు వారు పింగళ వెంకయ్య గారి స్ఫూర్తిగా ఆజాదీ అమృత మహోత్సవం సందర్భంగా కానీ లేకపోతే తిరంగా యాత్రల సందర్భంగా కూడా వేలాది జెండాలను ఉచితంగా, జెండా అమ్మకూడదు కొనకూడదు అనేటువంటి ఆలోచనతో ఆయన ఉచితంగా పంచుతున్నటువంటి తీరుతెన్నుల్ని అభినందిస్తూ పెద్దలు రాష్ట్ర బీజేపీ అధ్యక్షులు దగ్గుబాటి పురంధేశ్వరి గారు, అదేవిధంగా జాతీయ కార్యదర్శి సత్యకుమార్ గారు వారి చేతుల మీదుగా వారికి గౌరవించడం అనేది నిర్ణయం తీసుకోవడం జరిగింది.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. మాతరం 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 మాతరం.
Thank you.